వేదిక కిందున్న, వేదిక మీదున్న నా రక్త బంధువులకి అందరికీ ఉద్యమాభివందనాలతో నేను ఎక్కువ మాట్లాడనన్నా. నాకు ఫస్ట్ మీరే అవకాశం కల్పించారు. ఆ వరంగల్ పోయినా కూడా నాకు అవకాశం ఇవ్వలేదు. నా బాధని చెప్పుకోవాలి. ఒక్కటే నిమిషంలో నేను ఒడ చేస్తానే. నేను మీ ఎర్ర ఉపాలి నేనే కొడుకుని, నేను మీ ఎర్ర ఉపాలి నేనే కొడుకుని. రక్తం మరుగుతలేదా మీకు? రక్తం మరుగుతలేదా? మరుగుతలేదా ఓ మాదిగలారా? హక్కుల కోసం యుద్ధం చేద్దాం కదలి రారా.
రక్తం మరుగుతలేదా మీకు మాదిగలారా? హక్కుల కోసం పోరు చేద్దాం కదలిరారా.
ఆ రక్తం మరుగుతలేదా ఓ మాదిగలారా? హక్కుల కోసం యుద్ధం చేద్దాం కదలి రారా.
రక్తం మరుగుతలేదా మీకు మాదిగలారా? హక్కుల కోసం పోరు చేద్దాం కదలిరారా.
ఇలా పాట రాసిన డక్కలి సింధు మాస్తి మాల సాకలి మంగలి కమ్మరి కుమ్మరి
సాకలి మంగలి కమ్మరి కుమ్మరి, సాకలి మంగలి కమ్మరి కుమ్మరి.
అరే గుండు గోయానాది మా తెగలక జాతి నిండుకుండరా.
తెగలక జాతి ఎందుకుండరా, తెగలక జాతి ఎందుకుండరా.
ఈ దేశం మూల వాసులం, ఈ దేశం మూల వాసులం, ఈ నేల మీద నల్లని సూర్యులం, మాదిగ జాతే
మాదిరా మము మించిన నీతే లేదురా, మాదిగ జాతే మాదిరా మము మించిన నీతే లేదురా, మాదిగ జాతే మాదిరా మము మించిన నీతే లేదురా, మాదిగ జాతే మాదిరా మము మించిన నీతే లేదురా.
సిలు కొయ్యకున్న నా దప్పును తీసి, మాకు చరిత్ర లేదంటారా మీరు? సిలు కొయ్యకున్న నా దప్పును తీసి సిటాకోలను సేతబట్టి గుణగుడాడుగుల డమడమ భ్రమితో ఆ మరులను నడిపించింది, ఉద్యమాల పొంగించింది.
ఆహో
అన్న నాకు ఈ అవకాశం ఇచ్చింది thanks అన్న. అలాగే నాన్న విగ్రహం.
కళాకారులకు విజ్ఞప్తి ఏంటంటే, పాటల పండుగని ఒక రోజు నేనే పెడతాను, నకిరేకల్లో పెడతా, 2 రోజులు పెడతా, మీకు ఇష్టం ఉన్నంతసేపు పాడుకోవచ్చు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అందరిని ఆహ్వానిస్తా. పెద్దలు, గౌరవనీయులు, మీరు పక్కా జరగండి.